భగత్్సంగ్ 94వ వర్ధంతి సందర్భంగా దేశ నలుమూలలో ఉన్నటువంటి యువత అంతా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున 94 సంవత్సరాల జీవిత ప్రయాణంలో ఇవాళ భగత్ సింగ్ను గుర్తు చేసుకుంటూ ఆయన యొక్క మృతి సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నారు. అదే క్రమంలో కడప జిల్లాలో ఉన్నటువంటి కోటిరెడ్డి సర్కిల్లో కూడా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF, AIYF ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఇవాళ భగత్ సింగ్ గారు ఏదైతే జలియన్ వాలాబాగ్ దురాంతం నుంచి ఇవాళ ఉత్తేజితులై ఇవాళ పోరాటంలోకి దూకాడో అలాంటి జనరల్ డయ్యర్లు, అలాంటి నరాంతకులు ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా నడవాల్సినటువంటి ప్రజల హక్కులను, విద్యార్థి హక్కులను, యూనివర్సిటీ కేంద్రాలను, ప్రజల హక్కులను తమ ప్రజాస్వామ్య ముసుగులో, ఎలక్షన్ ముసుగులో కబంధ హస్తాల్లోకి తీసుకొని విద్యార్థులను, ప్రజానికాన్ని మోసం చేస్తా ఉన్నారు. నిలువున విద్యార్థి హక్కులకు పాతరేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ నూతన యూజీసీ ముసాయిదా చట్టాలు తీసుకొని సామాన్య మధ్యతరగతి విద్యార్థులకు శాస్త్రీయ విద్యా విధానం అందకుండా మోసం చేస్తా ఉన్నారు. ఏదైతే భగత్ సింగ్ గారు ఆలోచించారో శాస్త్రీయ విద్యా విధానం భారతదేశ సృజనాత్మకత లేకపోతే భారతదేశానికి కావాల్సినటువంటి స్వేచ్ఛ, సమాన హక్కుల కోసం ఏదైతే పోరాటం చేశారో అలాంటి హక్కుల్లో ఇవాళ బ్రిటిష్ జనరల్ డయర్ లాంటి వాళ్ళు భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకున్నటువంటి ముసుగులో ఇవాళ అధికారం చేపట్టి అక్కడ కేంద్రంలో ఇవాళ పరిపాలన కొనసాగిస్తూ కింది స్థాయిలో విద్యార్థి హక్కులను, తల్లిదండ్రులను, మేధావులను, రైతులను కటకటాల పాలు చేస్తా ఉన్నారు. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గట్టిగా చెప్తా ఉన్నాం, యూనివర్సిటీ కేంద్రాల్లో విద్యార్థి హక్కులు కాపాడుకుంటాం. నూతన యూజీసీ ముసాయిదాను రద్దు చేయాలి. ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు పోరాటం చేస్తే ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బీజేపీ నీ యొక్క అనుబంధ సంఘాలు విద్యార్థుల పైన దాడి చేస్తా ఉన్నాయి. మానుకోవాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ నడిపించాలి. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో విద్యార్థి హక్కులు అడుగుతా ఉంటే విద్యార్థుల పైన కేసులు పెడతా ఉన్నారు, లేకపోతే చట్టాలను రద్దు చేస్తా ఉన్నారు, లేకపోతే అంబేద్కర్ ఓవర్సీస్ నిధుల్ని ఓవర్టేక్ చేస్తా ఉన్నారు. మొత్తంగా కాషాయీకరణ, కార్పొరేటీకరణ భారతదేశంలో ఇంప్లిమెంట్ చేసి విద్యార్థుల మెదడులు విచ్ఛిన్నమయ్యే విధంగా బీజేపీ తన యొక్క హిడెన్ ఎజెండాను అమలు చేస్తూ ఉంది. అందుకోసమే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల స్ఫూర్తితో పెద్ద ఎత్తున పోరాటాన్ని శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మోడీ రాజ్యాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా పోరాడతాం, ప్రజాస్వామ్య హక్కుల సాధన కోసం పోరాడతాం, మోడీ మతోన్మాద చర్యలకు నిరసనగా పోరాడతాం, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా పోరాడతాం, మతోన్మాదానికి వ్యతిరేకంగా.
పోరాడతాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. పోరాడతాం.
జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్! జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్! ఇంకిలాబ్ ఇంకిలాబ్ ఇంకిలాబ్! సాధిస్తాం, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను! సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను!
ఇంక్విలాబ్! ఇంక్విలాబ్!
కొంతమంది.
జోహార్!